ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారి చుట్టూ ఈ దేవత తిరుగుతుంది. మీకు జరగబోయేది ఇది. దీన్ని నిర్లక్ష్యం చేస్తే చాలా నష్టపోతారు. మీ పనులన్నీ పక్కన పెట్టి ముందుగానే చూడండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు, అసలు ఈ రాశి వారి చుట్టూ ఏ దేవత తిరుగుతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ లేదా మీ కుటుంబ సభ్యుల్లో కానీ బంధువుల్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. తులారాశి వారి యొక్క జీవితంలో ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, రాబోయేటటువంటి రోజుల్లో ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక, ముందుగా తులారాశి వారి యొక్క జీవితంలో రాబోయేటటువంటి కాలంలో వీరి యొక్క కెరియర్ పరంగా చూసినట్లయితే తులారాశి వారు మంచి ఐడియాస్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. ఏ విషయం గురించి అయినా కూడా ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడంలో వీరు చాలా మెరుగైన వ్యక్తులుగా చెప్పవచ్చు. తులారాశి వారికి కెరియర్ పరంగా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా మీ కష్టాలకు తగిన ఫలితాలు రానున్నాయి. ఉద్యోగస్తులకు ఇన్ని రోజుల నుంచి కూడా ఉన్నటువంటి ఆటంకాలన్నీ దూరమయ్యే అవకాశం సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు పనిచేసే ప్రాంతంలో అధికారులతో చాలా వరకు ఆనందంగానే ఉండగలుగుతారు. అంటే ప్రతి విషయంలోనే కూడా వారి యొక్క సపోర్ట్ అనేది మీకు లభించబోతూ ఉంది. అయితే గురుడి సహాయంతో మీరు ఎప్పటికప్పుడు సమస్యలన్నిటికీ, ఏదైనా సమస్య వచ్చినా కూడా దానికి పరిష్కారాన్ని కనుగొనగలుగుతారు. రాహువు కేతువులు వరుసగా 6, 12వ స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఏర్పడినప్పటికీ కూడా అన్ని విధాలుగా మీ ప్రయత్నాల కారణంగా విజయం అనేది సాధించగలుగుతారు. వాస్తవానికి తులారాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. వీరేదైనా ఒక ఐడియా అనుకున్నారు అంటే ఖచ్చితంగా అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయి తీరుతుంది. ఆ పనిని మీరు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయగలుగుతారు. అయితే ఈ రాశి వారి యొక్క వ్యాపార రీత్యా చాలా వరకు కూడా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. వ్యాపారం పరంగా ఈ రాశి వారికి అద్భుతంగానే ఉండబోతూ ఉంది. వ్యాపారంలో ఎటువంటి సమస్యలు కనిపించడం లేదు. ఆర్థికపరమైన జీవితం విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగిన ఫలితం రానుంది. కెరియర్ పరంగా మీరు విజయం సాధించబోతూ ఉన్నారు. పోటీ రంగాల్లో మీరు విజయం పొందవచ్చు. దీని కారణంగానే ఆర్థికంగా డబ్బు కూడా బాగా సంపాదిస్తారు. గురుడి ప్రభావంతో కీర్తి అనేది కూడా పెరుగుతుంది. మీ ప్రయత్నాలకు గుర్తింపు కూడా పొందగలుగుతారు. ఏదైతే పేరు కోసం మీరు ఇన్ని రోజులు ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ పేరు లభిస్తుంది. అయితే ఆర్థిక పరంగా కొన్ని చిన్న సవాళ్లు ఉన్నప్పటికీ కూడా వాటి నుండి చాలా వరకు విముక్తి లభిస్తుందని చెప్పుకోవాలి. ఎటువంటి సవాళ్లు కనిపించడం లేదు. అయితే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కోపంతో కానీ పంతంతో కానీ నిర్ణయాలు తీసుకోవద్దు. కొన్నిసార్లు ఈ రాశివారు ఎంత తెలివిగా ఆలోచించినా కూడా కొన్ని నిర్ణయాల విషయాల్లో చాలా మూర్ఖంగా ఉంటారు. దీని కారణంగానే కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. దీర్ఘకాలికంగా ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిపై శ్రద్ధ పెట్టారు అంటే ఖచ్చితంగా వాటన్నిటి నుంచి పూర్తి విముక్తి లభిస్తుంది. ఆర్థికంగా చాలా బాగా సంపాదించుకోగలుగుతారు. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే తులారాశి వారికి వారి యొక్క ప్రేమ జీవితం పరంగా ఈ సమయం అనేది చాలా కలిసి రాబోతోంది. సమయం సందర్భం లేకుండా గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రేమ విషయంలో హెచ్చు తగ్గులు కనిపిస్తూ ఉన్నాయి. దీంతో మీరు మిశ్రమ ఫలితాలు పొందుతారు. శని ప్రభావం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. అయితే గురుడి స్థానం మారిన తర్వాత మాత్రం గురుదేవుని అనుగ్రహంతో ప్రభావవంతమైన వ్యక్తులతో కనెక్ట్ అవుతూ ఉంటారు. కొత్త పరిచయాలు ప్రారంభం కావటం కానీ, ఇన్ని రోజులు ఉన్నటువంటి పరిచయాలు ప్రేమతో ఉన్నటువంటి పరిచయాలు కాస్త పెళ్లిగా మారటం కానివ్వండి, ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. ఏది ఎలా ఉన్నా కూడా ప్రేమ జీవితంలో అన్నీ బాగున్నాయి కాబట్టి మీకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఎప్పుడైనా మీ ప్రేమ జీవితం నిలబెట్టుకోవాలి అనుకున్నా, మీకు ఇష్టమైన వ్యక్తులతో మీరు సంతోషంగా ఉండాలి అనుకున్నా కమ్యూనికేషన్ అనేది చాలా అవసరంగా చెప్పవచ్చు. కమ్యూనికేషన్ పై ఎక్కువ శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వారితో మాట్లాడే విధానంలో మీ కమ్యూనికేషన్ బట్టే ప్రతిదీ ఉంటుంది కాబట్టి ఏ విషయంలో ఏ విధంగా మాట్లాడితే బాగుంటుంది, ఏ విషయంలో ఎలా మాట్లాడితే మీ యొక్క రిలేషన్షిప్ మిగులుతుంది అనే దాని గురించి మీరే ఆచితూచి ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలి. కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబ జీవితం పరంగా మీకు ఈ సంవత్సర ప్రారంభంలో అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా రాబోయేటటువంటి రోజుల్లో జీవిత భాగస్వామి విషయంలో మాత్రం కష్టాలు చూస్తారు. జీవిత భాగస్వామికి మీకు మధ్య కష్టాలు అధికంగా, గొడవలు అధికంగా ఉండబోతూ ఉన్నాయి. అయితే అవన్నీ ఉండకూడదు అంటే కొన్ని కొన్ని విషయాల్లో కమ్యూనికేషన్ పెంచుకోవాలి, అడ్జస్ట్ అయ్యే ప్రయత్నం చేయాలి. లేదు అంటే సమస్యలు వస్తూనే ఉంటాయి. కుటుంబ జీవిత వాతావరణం విషయానికి వచ్చినట్లయితే, అంటే మీ తల్లిదండ్రులతో కానీ మీరు ఏ విధంగా ఉండబోతున్నారు అనేటటువంటి విషయానికి వచ్చినట్లయితే ఆహ్లాదకరంగానే ఉంటుంది. శని 7వ స్థానంలో ఉన్నంత వరకు కూడా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త కూడా ఇన్ని రోజులు కూడా తీసుకుంటూనే ఉన్నారు, ఇకపై కూడా తీసుకోవాలి. శనిదేవుని స్థానం మారిన తర్వాత వారి ఆరోగ్యం ఖచ్చితంగా మెరుగుపడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, రాహు ఈ రాశి నుంచి 5వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ పిల్లల నుంచి కొన్ని అశుభ వార్తలు కూడా ఇన్ని రోజులు వినే ఉంటారు. కానీ రాబోయేటటువంటి రోజుల్లో ఫలితాలు బాగున్నాయి కాబట్టి మీ పిల్లల నుంచి మీరు అశుభ వార్తలు వినకూడదు అంటే వారు చెప్పినటువంటి విషయాల గురించి ఆచితూచి మీరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీలైనంత వరకు కూడా వారు వారి యొక్క చదువు గురించి కానీ, లేదంటే వారి యొక్క జీవితం గురించి కానీ వారు మీకు ఏదైనా చెప్పారు అంటే ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అయితే మీ విదేశాల్లో విద్యను అభ్యసించాలి అనుకునే మీ పిల్లలకు మార్గం అనేది కూడా లభిస్తుందని చెప్పుకోవాలి. సంతానం కోరుకునే వారికి ఖచ్చితంగా సంతాన యోగం కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సంతానం పరంగా కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే తులారాశి వారు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ ఖచ్చితంగా వహించాలి. ఎందుకు అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిపై కనుక మీరు జాగ్రత్త తీసుకున్నారు అంటే ఆరోగ్యం పరంగా మీకు బాగానే కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో తులారాశి వారికి మంచి జరగబోతుందని చెప్పుకోవాలి. తులారాశి వారి ఇంటి చుట్టూ ఈ దేవత తిరుగుతుంది అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అని అర్థం. వాస్తవానికి మీ జీవితంలో ఏదైనా మంచి జరగబోయే ముందు కొన్ని సంకేతాలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇంటికి ఎవరైనా అతిథులు రావడం అంటే ముఖ్యంగా చెప్పుకోవాలంటే పెళ్ళైన కొత్త వాళ్ళు ఎవరైనా కూడా మీ ఇంటికి వచ్చారు అంటే సాక్షాత్ ఆ పార్వతీ పరమేశ్వరులు మీ ఇంటికి వచ్చారని మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి సంకేతాల ద్వారా మీ యొక్క జీవితంలో మంచి జరుగుతుంది అని అర్థం. అయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుంది అని మీరు ఎలా తెలుసుకోవాలంటే ప్రతి విషయంలోనే కూడా మీరు ఆచితూచి ఆలోచిస్తూ ఏ విషయంలో ఏ పని చేసినా కూడా చాలా క్లియర్గా ఉన్నారు అంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందగలుగుతారు. ఆ దేవత యొక్క అనుగ్రహం కారణంగా మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలు వస్తాయి. ఎప్పుడు గొడవలు పడకుండా ఉండటం, అదేవిధంగా అందరికీ మంచి చేసేటటువంటి ప్రయత్నం చేశారు అంటే కనుక ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు మీ యొక్క జీవితంలో అద్భుత ఫలితాలు అనేవి చూడగలుగుతారు. ఉద్యోగాలు ఎవరికైతే రావడం లేదని బాధపడుతున్నారో ఉద్యోగాలు రావడం, కుటుంబంలో ఎవరైతే శుభకార్యాలు జరగడం లేదు, ఎంతో కాలం నుంచి ఏదైనా శుభకార్యం కోసం అనుకుంటూ ఉన్నాం అయినా కూడా కుదరట్లేదు అనుకునే వారికి శుభకార్యాలు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఎటువంటి సమస్యలు లేకుండా మీ యొక్క జీవితం ముందుకు వెళ్తుంది. చూసారు కదా తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.